శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై. పూర్ణావధూత శ్రీ పూండి స్వామి. దివ్యానుభూతి. పేరు విఏ చొక్కలింగం, వయస్సు 70 సంవత్సరములు, గ్రామం వెలప్పాకం. నేను 1963 మే నెల 1వ తారీఖున ఉద్యోగంలో చేరాను. విల్వారణి గ్రామాన్ని హెడ్ క్వార్టరుగా చేస్తూ కలసప్పాకం బీడీఓ కార్యాలయంలో గ్రామసేవక్గా ఉద్యోగం వచ్చింది. ఒకరోజు విల్వారణి నుంచి పూండి మీదుగా కలసప్పాకం వెళ్ళి వచ్చేటప్పుడు పూండిలో అరుగు మీద ఉన్న శ్రీ స్వామి నన్ను చూశారు. వారి దివ్య దృష్టి నా మీద పడగానే నాకు వర్ణింపనలవి కాని ఒక దివ్యానుభూతి కలిగింది. అయితే వెంటనే నేను దానిని గుర్తించలేదు. ఆనాటి రాత్రి నేను గదిలో వంట చేసుకుంటున్నప్పుడు నా ఇరుగు పొరుగు వారు శ్రీ పూండిస్వామి మహిమలను గూర్చి ఎంతో భక్తి ప్రేమలతో మాట్లాడుకోవటం వినిపిస్తున్నది. నేను ఆ మాటలను ఆసక్తిగా వింటున్నాను. అప్పుడు నాకు తెలియకుండానే నా మనస్సు శ్రీ పూండిస్వామి మీద లగ్నమైంది. నా మనస్సులో అంతకుముందు ఉన్న ఐహికమైన కోరికలు నశించి వాటి స్థానే వైరాగ్యం అలముకుంది. మా కార్యాలయంలో గ్రామసేవక్గా పనిచేసే వారందరూ తప్పనిసరిగా ఖాదీ బట్టలను అమ్మాలని ఒక నిబంధన పెట్టారు. ఆ రోజే వాణియంబాడి నివాసి అయిన నా మిత్రుడు నన్ను కలవడానికి వచ్చాడు. అతనికి ఖాదీ బట్టల విషయం చెప్పాను. అతను తమ గ్రామంలో కాంగ్రెస్ ప్రముఖులున్నారని, అక్కడ నా వంతుకు వచ్చిన గుడ్డలను సులభంగా అమ్మివేయగలనని చెప్పాడు. వెంటనే ఇద్దరం ఖాదీ వస్త్రాలతో బయలుదేరాము. దారిలో మేము పూండిలో ఉన్న కృష్ణమూర్తి అంగడిలో టీ త్రాగుతూ ఉన్నాము. అప్పుడు నేను నా మిత్రుడితో, ఎందరో ఎక్కడెక్కడి నుంచో వచ్చి శ్రీ స్వామిని దర్శిస్తుంటే నేను ప్రతినిత్యం ఈ దారినే వెళ్తున్నా ఇంతవరకు దర్శనం చేసుకోలేదని చెప్పాను. అయితే ఇప్పుడే చూడవచ్చు కదా అన్నాడు ఆ టీ కొట్టు యజమాని. నేను ఒక కప్పు పాలు, కారపూస కొనుక్కొని శ్రీ స్వామి సన్నిధికి వచ్చాను. ఆ సమయంలో వారు ధ్యానస్థులై ఉన్నారు. నేను వారిని రెండుసార్లు పిలిచాను. ఇంతలో ఆ ఇంటి యజమానురాలు నా దగ్గరకు వచ్చి, ఏమయ్యా, పాలు తెచ్చావా అని అడిగింది. నేను అవుననగానే ఆమె ఒక పాత్రను తెచ్చి నాతో ఆ పాత్రలో పాలు పోయమని, తను శ్రీ స్వామికి నేనిచ్చినట్లు చెప్పి ఇస్తానని చెప్పింది. నేను పాలతో పాటు కారపూస కూడా ఆమెకిచ్చి వెనుదిరిగాను.
శ్రీ స్వామి భక్తితో సమర్పిస్తే స్వీకరిస్తారు, అలా కాకపోతే తీసుకోరు అని క్రితం రోజు నేను వంట చేస్తుండగా ఇరుగు పొరుగు వాళ్ళనుకుంటున్న మాటలు అప్పుడు గుర్తుకు వచ్చాయి. శ్రీ స్వామికి నిజమైన ప్రేమతో సమర్పించుకోలేకపోయానేమో అని సందేహం కలిగింది. దానితో నాకు చాలా బాధ కలిగింది. తర్వాత 3 రోజులకు దారిలో వేలు అనే పండితుడు శ్రీ స్వామి భక్తుడు కనిపించి పలుకరించాడు. మాటల మధ్యలో ఆయన తాను శ్రీ స్వామికి మొదటి శిష్యుడనని చెప్పారు. మీరంతా పూర్వజన్మ పుణ్యం వలన మొదటి శిష్యులైనారు. ఈ జన్మకు నాకు ఆ అదృష్టం లేదని బాధతో అన్నాను. నా వేదనను గమనించి ఆయన ఎందుకలా బాధపడుతున్నావని అడిగారు. 3 రోజుల క్రితం శ్రీ స్వామిని దర్శించిన విషయం చెప్పి అక్కడ జరిగినదంతా ఆయనకు వివరించాను. అప్పుడు ఆయన నన్ను తన దగ్గర కూర్చుండబెట్టుకుని ఎంతో బుజ్జగిస్తూ, జ్ఞానమంటే ఒక జన్మలో వచ్చేది కాదు, ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల అది సుసంపన్నమవుతుంది. నువ్వడగగానే నీకివ్వడానికి జ్ఞానమంటే వంకాయ, టెంకాయ, మామిడికాయ కాదు. ఎవరికి వారు కష్టపడి సంపాదించుకోవలసినదే. ఎవరికైనా సరే వారి కష్టానికి తగినట్లు ఫలితాన్ని అందిస్తారు శ్రీ స్వామి. మనం చేసుకున్న పుణ్యం ఈ జన్మలోనే ఫలప్రదం కావాలని అనుకోకూడదు. మనకు ఆ ఫలం దొరకవలసి ఉంటే నీవెక్కడ ఉన్నా నీకు లభిస్తుంది. పాము కాళ్ళు పాముకే తెలుసన్నట్లు పట్టుదల కరవారు, జ్ఞాన మార్గంలో పయనించేవారు వారికి తగిన ప్రదేశాన్ని వెతుక్కుంటూ వస్తారు. వారు రాకున్నా అక్కడున్న శక్తే వాళ్ళు వచ్చేటట్లు చేస్తుంది. మనకు ప్రాప్తముంటే తప్పకుండా జ్ఞానం లభిస్తుంది అని హితబోధ చేశారు. వారి మాటలతో నా మనస్సు కుదుటపడింది. శ్రీ పూండిస్వామి వారి రూపంలో వచ్చి నాకు అలా చెప్పారని అనిపించింది. శ్రీ పూండిస్వామి ఒక్కోసారి చేతులను బలంగా ఆడిస్తూ ఉండేవారు. 2-3 రోజుల పాటు కూడా వారు అలాగే ఆడిస్తూనే ఉండేవారు. ఆ సమయంలో వారి నేత్రాలు ఎర్రగా ఉండి చూడడానికి చాలా భయమనిపించేది. శ్రీ స్వామి ఒక పాదం అరుగు మీద పెట్టి మరొక పాదం క్రింద పెట్టి ఉంచేవారు. ఆ పాదం బాగా వాచి చర్మం చిట్లి చీమలు కొరికి పుండ్లు పడి పగుళ్ల నుంచి చీము రక్తము స్రవిస్తుండేది. చీమలు దోమలు ముసురుతున్నా శ్రీ స్వామి వాటి గురించి ఎప్పుడూ పట్టించుకోలేదు. వారికి దేహస్ఫురణ అనేది లేదు. విల్వారణిలో ప్రతివారం జరిగే లెప్రసీ క్యాంపుకు వచ్చే డాక్టర్లలో ఒక డాక్టరు వచ్చి శ్రీ స్వామిని దర్శించుకున్నాడు.
అతను శ్రీ స్వామి పాదం శుభ్రం చేసి మందు వేస్తానని వారి పాదం మీద తన చేయి పెట్టబోయే లోపలే, వాటిని ముట్టుకోవద్దు, మన ఆకలికి మనం తింటున్నాం కదా, వాటి ఆకలికి అవి తింటున్నాయి, మీ పని మీరు చూసుకుని వెళ్ళండి అని అన్నారు శ్రీ స్వామి. వేలూరులో ఒక స్త్రీ మనశ్శాంతికై ఎందరో మహాత్ములను దర్శించింది. ఆమెను అందరూ వేలూరమ్మ అనేవారు. తన ఉపాసనా దైవమైన శ్రీ మీనాక్షి అమ్మవారిని ఆశ్రయించింది. అయినా ఆమెకు మనశ్శాంతి లభించలేదు. ఒకరోజు స్వప్నంలో ఆమెకు ఒక అశరీరవాణి, నిద్రకాని నిద్రలో కలిగే ఆనందానుభవమే నిజం, చూడు అని వినిపించింది. ఆమె తన శిష్యుడైన విల్వనాథంతో స్వప్నం గురించి చెప్పి తనకు ఏమి చేయాలో ఏమీ పాలుపోవడం లేదని బాధపడింది. అప్పుడు విల్వనాథన్ పూండిలో ఒక గొప్ప మహాత్ముడు ఉన్నారని, తాను ఆ ముందటి రోజే వారిని దర్శించుకున్నానని చెప్పాడు. ఆమె ఆ మహాత్ముని దర్శనానికి వెళ్ళడమా వెళ్ళకపోవడమా అనే సంశయంలో పడి తన కులదైవమైన మలయనూరు ఆదిపరాశక్తిని తనకు ఒక మార్గం చూపమని ప్రార్థించింది. ఆ రోజు రాత్రి ఆమెకు స్వప్నంలో శుభసూచకంగా పూజా సామాగ్రి దర్శనమివ్వడంతో ఉదయమే శ్రీ స్వామి దర్శనానికి వెళదామని నిశ్చయించుకుంది. శ్రీ స్వామికి వంట చేసి తీసుకుని భర్త కుమార్తె వెంటరాగా తన శిష్యుడైన విల్వనాథన్ను తోడు తీసుకుని పూండికి వచ్చింది. పూండిలో శ్రీ స్వామి సన్నిధికి చేరి, స్వామి, మీ భృత్యురాలను పాదపూజ చేసుకోవాలని వచ్చాను అని ప్రార్థించింది. శ్రీ స్వామి మంచిది అని ఆశీర్వదించారు. ఆమె శ్రీస్వామి పాదాలను ఒక పల్లెంలో ఉంచి అభిషేకించి ఆరతి ఇచ్చి శ్రీస్వామినే చూస్తూ తన్మయత్వంతో మైమరచి అలా నిలబడిపోయింది. శ్రీస్వామికి అభిషేకం చేయగా కొద్ది పాలు ఇంకా మిగిలాయి. శ్రీస్వామి ఆ మిగిలిన పాల వైపే చూస్తున్నారు. విల్వనాథన్ వేలూరమ్మతో, శ్రీస్వామి పాలపాత్ర వైపు చూస్తున్నారు, త్రాగుతారేమోనమ్మా అన్నాడు. వేలూరమ్మ పాలు శ్రీస్వామికి ఇవ్వగానే వెంటనే త్రాగేశారు. ఆమె వారికి తాను తెచ్చిన భోజనం తినిపించింది. అదే సమయంలో శ్రీస్వామి మలమూత్ర విసర్జన చేశారు. వారి మలమూత్రాలలో కొంత వారి పాదాలు కడిగిన పల్లెంలో పడింది. ఆమె ఏమాత్రం ఏహ్యభావ్యం లేకుండా మలమూత్రాలను తీసి శుభ్రపరచింది. శ్రీస్వామి పాదాలను పల్లెం నుంచి తీసి ఆ పల్లాన్ని శుభ్రం చేయాలనుకుంటున్న తరుణంలో 40 సంవత్సరాలుగా కష్టపడి సంపాదించిన ఆస్తి ఇది అన్నారు శ్రీ స్వామి. వారి మాటలతో ఆ తీర్థం శ్రీ స్వామి తనకిచ్చిన ప్రసాదమని అర్థమై ఆమె ఆ మొత్తం తీర్థం తాగేసింది. వెంటనే శ్రీ స్వామి త్రాగావా అని, వదులుకున్న బంధం కలుపుకున్నావా అని అడిగారు. వేలూరమ్మ అవును స్వామి అని, మీ ఈ భక్తురాలు కడతేరే మార్గం ఏదైనా ఉందా అని అడిగింది. వారు ఉంది అన్నారు. ఆమె సెలవు తీసుకుని కొద్ది అడుగులు వేసి శ్రీ స్వామి కుడి చేయి కనిపించకపోవటంతో మళ్లీ వెనుదిరిగి వచ్చి, స్వామి, మీ ఎడమ చేయి ఉంది, కుడి చేయి లేదే అని అడిగింది. అది వారి తండ్రి ఉన్నప్పుడు పక్షవాతం వచ్చి పడిపోయింది అన్నారు శ్రీ స్వామి. వేలూరమ్మ గుంజకు వెనుకనున్న శ్రీ స్వామి చేతిని చూసి, ఇదిగో ఉన్నది స్వామి అని, నేను చేతిని తీసి సరిగ్గా పెట్టనా అని అనగానే శ్రీ స్వామి నీకు చేతనైతే అలాగే చేయి అన్నారు. అప్పుడు వేలూరమ్మ శ్రీ స్వామి కుడి చేతిని సరిగ్గా పెట్టాలని ఆ చేతిని పైకెత్తబోయింది. చాలా రోజుల పాటు శ్రీ స్వామి తమ చేతిని కదిలించక అలానే ఉంచటంతో చేతి చర్మం అరుగుకు అతుక్కుపోయింది. ఆ చేయి పైకి రాలేదు. వేలూరమ్మ బలవంతంగా చేయిని పైకి లాగింది. దానితో అరుగుకు అంటుకొని పోయిన చేతి చర్మం ఊడి చెయ్యి గాయమై రక్తసిక్తమైంది. వేలూరమ్మ వెంటనే గుడ్డ తెచ్చి శ్రీ స్వామి చేతిని ఆ గుడ్డపై ఉంచి శుభ్రపరచింది. ఆమె ఆ గాయాన్ని చూసి తట్టుకోలేక, నన్నెందుకిలా పరీక్షిస్తున్నారు? ఇంకా నేను చూసి భరించలేను స్వామి అని విలవిలలాడింది. తర్వాత శ్రీ స్వామి వద్ద సెలవు తీసుకుని వెనుకకు బయలుదేరింది. తర్వాత ఆమె మరోసారి శ్రీ పూండిస్వామి దర్శనార్థం వచ్చినప్పుడు ఊది కుంకుమలను 2 మూకుళ్లలో పోసి శ్రీ స్వామి ముందుంచి వారి దర్శనార్థం వచ్చే భక్తులకు ఊది కుంకుమలను వారి స్వహస్తాలతో ప్రసాదించి భక్తులను అనుగ్రహించవలసిందిగా ప్రార్థించింది. ఆ రోజు నుండి శ్రీ స్వామి ఊది కుంకుమలను తమ భక్తులకు ప్రసాదించడం ప్రారంభించారు. ప్రతి ఏటా తైపూసం రోజున, తైపూసం అంటే పుష్యమాసంలో వచ్చే పౌర్ణమి. ఈ మాసంలో చంద్రుడు పుష్యమి నక్షత్రంలో ఉంటాడు. తమిళులు ఈ తైపూసం రోజున శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తారు.
ప్రతి ఏటా తైపూసం రోజున వడలూరులోని శ్రీ రామలింగస్వామి సన్నిధిన అన్నదానం జరుగుతుంది. 1965వ సంవత్సరం తైపూసానికి వేలూరమ్మ శ్రీ పూండిస్వామి సన్నిధిలో ఉన్నది. శ్రీ స్వామిని వదిలి వడలూరుకు వెళ్ళడానికి ఆమె మనస్సు అంగీకరించలేదు. అందుకని శ్రీ స్వామి సన్నిధిలోనే తన శక్తి మేరకు అన్నదానం చేయాలని తలచింది. అక్కడి భక్తులు తమకు తామే స్వచ్ఛందంగా ఇచ్చిన పైకంతో మొదటిసారిగా తైపూసం రోజున అన్నదానం చేశాము. మరుసటి సంవత్సరం చందాలు వేసుకుని తైపూసం జరుపుకోవాలని అనుకున్నాము. శ్రీ స్వామి సన్నిధికి చేరి వారిని ఈ సంవత్సరం తైపూసం ఇంకా బాగా జరుపుకోవాలనుకుంటున్నామని శ్రీ స్వామి అనుమతించాలని కోరుకున్నాము. వారు చందాలడగవద్దు అని చెప్పి, అదంతా ఏమీ వద్దయ్యా, వచ్చేదాన్ని పెట్టుకొని చేద్దాం అన్నారు. శ్రీ స్వామి చెప్పినట్లే చేసుకున్నాము. ఆ కార్యక్రమం ప్రతి ఏడాది అభివృద్ధి చెందుతూ వచ్చింది. 1970వ సంవత్సరం తైపూసం రోజున రథం అమర్చి శ్రీ స్వామి చిత్రపటాన్ని పూలతో అలంకరించిన ఆ రథంలో ఉంచి ఊరేగించాము. 17 బస్తాల బియ్యం వండి భక్తులకు సిద్ధపరిచాము. మధ్యాహ్నం 2 గంటలకు సగం అన్నం మిగిలింది. సుబ్రహ్మణ్యస్వామి నేను కలిసి శ్రీ స్వామి వద్దకు వెళ్ళి వంట మిగిలిపోయిందని చెప్పాము. కొంతసేపటికి చుట్టుప్రక్కల ఉన్న గ్రామాల నుంచి ఊహించలేనంత మంది జనం వచ్చి భోజనం చేసి వెళ్లారు. రాత్రి 7 గంటల వరకు ఎడతెరపి లేకుండా అన్నదానం జరిగింది. సాయంత్రం 7 గంటలకు నాకు బాగా ఆకలి వేసింది. భోజనం చేద్దామనుకున్నాను. భోజనం అంతా అయిపోయింది. సుబ్రహ్మణ్యస్వామి అన్నమారబెట్టిన గుడ్డకు అంటుకున్న అన్నాన్ని, కొద్దిగా మిగిలిన రసాన్ని కలిపి ఇదేనయ్యా ఉన్నది అంటూ నాకు పెట్టారు. అలా శ్రీ స్వామి దయవలన వండిన ఆహారం సక్రమంగా వినియోగపడింది. ఒక సంవత్సరం తైపూసానికి కొత్తందవాడి దొరస్వామి రెడ్డి గారిని పల్లకీని తయారు చేయించమని, పల్లకీ విమానం పూండిలోని తిరుజ్ఞానం గారిని చేయించమని కాంగలూరు స్వామి పురమాయించారు. తైపూసం ఇంకా 10 రోజులే ఉంది. పల్లకీ పనులేవి ఇంకా ప్రారంభించకపోవడంతో దొరస్వామిరెడ్డి గారి భార్య అయిన శ్రీమతి కమలమ్మ బాధపడింది. నేను శ్రీ స్వామితో ఈ విషయం ప్రస్తావించాను. శ్రీ స్వామి అంతా బాగానే జరుగుతుందిలే అన్నారు. ఆ మరునాటి నుండి పల్లకీ పనులు ప్రారంభమై శరవేగంతో జరిగి తైపూసానికి 3 రోజుల ముందే పల్లకీ సిద్ధమైంది.
శ్రీ స్వామి సేవకు, నా సాధనకు ఉద్యోగం ఒక ఆటంకమని భావించి నా ఉద్యోగానికి రాజీనామా చేసి సదరు లేఖను మా కార్యాలయంలో పెట్టాను. వేలూరమ్మ నన్ను తనతో పాటు మలయాళం తీసుకుని వెళతానని, అంటే కేరళ తీసుకుని వెళ్తానని, అక్కడ మంత్రతంత్రాలు నేర్చుకుని రావచ్చని అనటంతో మరునాటి ఉదయం 7:30 గంటలకు శ్రీ స్వామిని దర్శించి కేరళ బయలుదేరడానికి అనుమతిని అడిగాను. మధ్యాహ్నమైన శ్రీ స్వామి అనుమతి లభించలేదు. అప్పుడు నా మనస్సులో, స్వామి వెళ్ళమని గాని వద్దని గాని చెప్పకుండా మౌనంగా ఎందుకున్నారు అని అడిగాను. శ్రీ స్వామి ధ్యానస్థులయ్యారు. తర్వాత తమ రెండు చేతులతో రెండు తొడలను కొట్టుకుంటూ కూర్చున్నారు. శ్రీ స్వామి కళ్ళు నిప్పు కణాల్లా ఎర్రబడ్డాయి. రాత్రి 9:30 గంటలకు చివరి బస్సు కూడా వచ్చింది. దానిలో నుండి వేలూరమ్మ దిగింది. ఆమె శ్రీ స్వామిని దర్శించుకుని వారికి భోజనం తినిపించి ఆరతి ఇచ్చిన తర్వాత అక్కడే నిలబడి ఉన్న నన్ను చూసి, ఇక్కడ లేనిది అక్కడికెళ్ళి ఏమి నేర్చుకోబోతున్నావు అని అడిగింది. నేను మలయాళం వెళ్ళి మంత్రతంత్రాలు నేర్చుకోవాలని, భగవతి ఆలయాన్ని దర్శించుకోవాలని ఆమె నాకు చెప్పి ఇప్పుడిలా మాట్లాడటం చూసి నేను నివ్వెరపోయాను. మరునాడు వేలూరమ్మ శ్రీ స్వామికి పూజ చేసి వంట చేసి శ్రీ స్వామికి తినిపించింది. శ్రీ స్వామి భుక్తశేషాన్ని నాకు కొద్దిగా పెట్టి తను కొద్దిగా తిని బయలుదేరి తన గ్రామానికి వెళ్ళిపోయింది. నేను శ్రీ స్వామి సన్నిధిలో నిన్న జరిగిన సంఘటనలు నెమరు వేసుకుంటూ వారినే చూస్తూ నిల్చున్నాను. అప్పుడు సమయం ఉదయం 7:30 గంటలై ఉంటుంది. ఆ సమయంలో కొందరు ఆ దారిలో వెళ్తున్నారు. శ్రీ స్వామి వాళ్ళను చూస్తూ కంటిరెప్పలు మూస్తూ తెరుస్తూ ఉన్నారు. శ్రీ స్వామి అలా చేయటం చూసి వారు వెళ్లకుండా అక్కడే ఆగిపోయారు. వారితో శ్రీ స్వామి, ఏమయ్యా, ఈ కాలంలో ఉద్యోగం దొరకడమంటే కుందేటి కొమ్మే అయిపోయింది. దొరికిన ఉద్యోగానికి రాజీనామా చేయాలని చూస్తున్నారయ్యా అన్నారు. ఆ మాటలు శ్రీ స్వామి వాళ్ళకే చెబుతున్నారనుకుని నేనక్కడున్న వారి వైపు చూశాను. వాళ్ళంతా వ్యవసాయదారుల్లా ఉన్నారు. అప్పుడు శ్రీ స్వామి నా గురించే అలా చెప్పారనిపించింది. రాజీనామా లేఖ ఇచ్చినట్లు నేను ఎవ్వరితో ప్రస్తావించలేదు. వెంటనే నేను చేసిన పొరపాటును దయతో మన్నించమని శ్రీ స్వామిని మనసులోనే వేడుకున్నాను. వెంటనే శ్రీ స్వామి, ఆ గోడ లేకుండా చిత్రం వేయలేమని చెబుతున్నాను అన్నారు. ఒకరోజు ఉన్నట్లుండి కలెక్టరు మా కార్యాలయానికి తనిఖీ చేయడానికి వచ్చారు.
నేను ఆ రోజు ఆఫీసుకు వెళ్ళలేదు. అసలు కలెక్టరు వస్తారనే విషయమే నాకు తెలీదు. మర్నాడు నేను ఆఫీసుకు వెళ్ళగానే నా మిత్రుడు, కలెక్టర్ మీటింగ్ అయిపోగానే పిలుస్తున్నా పట్టించుకోకుండా అలా వెళ్ళిపోయావేం అన్నాడు. అతని ప్రశ్నకు నేనొక్కసారి బిత్తరపోయాను. నా రూపంలో శ్రీ స్వామియే వచ్చి నన్నా గండం నుంచి తప్పించారని గ్రహించాను. వారికి నాపై గల ప్రేమకు ఉప్పొంగిపోయాను. శ్రీ పూండి స్వామి సమాధి చెందే ముందు రోజున నాకు స్వప్నదర్శనమిచ్చారు. ఆ స్వప్నంలో వారు అరుగు మీద కనిపించలేదు. నేను శ్రీ స్వామి కోసం వెతుకుతూ ఉండగా సమీపంలో ఒక పూరింటి అరుగుపై కూర్చొని నన్ను దగ్గరకు రమ్మని కనుసైగ చేస్తున్నారు. నేను వెళ్ళి వారికి సాష్టాంగ నమస్కారం చేసుకున్నాను. ఆ తర్వాత నేను ఒక పేద కుటుంబాన్ని శ్రీ స్వామికి చూపించి వారిని కాపాడమని కళ్ళతోనే చెబుతూ వేడుకుంటున్నాను. శ్రీ స్వామి సరే అన్నట్లు అనిపించింది. అలా శ్రీ స్వామి నాకు తాము సమాధి చెందుతామని ముందే సూచించారు. 1980వ సంవత్సరం నుండి ఒక కుటుంబం కోసం 20 సంవత్సరాలు కష్టపడ్డాను. ఇప్పుడు నేను శ్రీ స్వామి అనుగ్రహంతో వారి సేవలో, స్మరణలో నా జీవితాన్ని ఎంతో ఆనందంగా గడుపుతున్నాను. భుక్తి ప్రదాత. పేరు బి రామస్వామి, వయస్సు 60 సంవత్సరములు, ఊరు కీల్పురం. నేను 1973వ సంవత్సరంలో చెన్నైలోని లయోలా కాలేజీలో డిగ్రీ పూర్తి చేశాను. ఉద్యోగ ప్రయత్నాలలో ఉన్న నన్ను శ్రీ రాధాకృష్ణన్ అనే వ్యక్తి శ్రీ పూండి స్వామి చాలా గొప్ప మహాత్ములని, వారి దర్శనం చేసుకోమని చెప్పి పూండికి తీసుకువచ్చారు. అప్పుడు నేను శ్రీ స్వామిని 3 ప్రశ్నలు అడిగాను. ప్రశ్న: స్వామి, నాకు ఉద్యోగం దొరుకుతుందా? శ్రీ స్వామి కొంచెం సేపు ఆగి దొరుకుతుంది అని చెప్పారు. నాకు కొంతకాలం తర్వాత ఉద్యోగం వచ్చింది, కానీ అది నిలువలేదు. ప్రశ్న: స్వామి, నాకు వివాహం ఎప్పుడు జరుగుతుంది? శ్రీ స్వామి కొంచెం సేపు ఆగి తర్వాత జరుగుతుంది అన్నారు. పెళ్లి జరిగింది, కానీ నా వైవాహిక జీవితం ప్రశాంతంగా లేదు. ప్రశ్న: స్వామి, నా అప్పులెలా తీరుతాయి? శ్రీ స్వామి చాలాసేపు మౌనంగా ఉండి ఆఖరకు తీరుతాయి అన్నారు. 1973లో నా ఆస్తులన్నీ అమ్మి అప్పులు తీర్చవలసి వచ్చింది.
1995లో నేను చాలా ఇబ్బందులలో చిక్కుకొని కన్నీటితో శ్రీ స్వామిని ఒక కోరిక కోరాను. శ్రీ స్వామి దయతో నా కోరికను తీర్చి నన్ను అనుగ్రహించారు. 2004లో శ్రీ స్వామి సమాధిని దర్శించి వారిని, నేను మిమ్మల్ని ఆస్తులు అంతస్తులు కోరడం లేదు, నా జీవనాధారానికి ఒక ఉద్యోగం ఇప్పించండి అని ఆర్తితో కన్నీటితో ప్రార్థించాను. మరునాడే నాకు ఉద్యోగం ఇప్పించారు శ్రీ స్వామి. శ్రీ స్వామిని ఆర్తితో ప్రార్థిస్తే వారు దయతో మనకు దారి చూపిస్తారు. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు శ్రీ సాయినాథుని శరత్ బాబూజీ కీ జై.